అందరికీ praise the Lord. Bethel Gospel Church Sultanabad పరిచర్యల తరపున శుభాభివందనాలు మరియు బేతేల్ గాస్పల్ చర్చ్ సంఘ బిడ్డలందరికీ ప్రత్యేకమైన వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఆరవ వచనం. నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడదువు, వెలుపలికి వెళ్ళునప్పుడు దీవింపబడుదువు. నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడతావు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడతావు. ఎక్కడున్నా నీకు దీవెన. దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నువ్వు దీవింపబడతావు, ఎక్కడున్నా నువ్వు ఆశీర్వదింపబడతావు అని దేవుడు సెలవిస్తున్నాడు. ఈ వాగ్దానం నెరవేరాలంటే మరి మనమేం చేయాలి? ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనం. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటిని అనుసరించి నడుచుకొనిన ఎడల ఈ దీవెన వస్తుంది. దేవుని యొక్క ఆజ్ఞలు, ఆయన కట్టడలను అనుసరించి నడుచుకొనిన ఎడల నువ్వు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడతావు, వెలుపలికి వెళ్ళినప్పుడు దీవింపబడతావు. ఈ వాగ్దానం మనందరి జీవితంలో దేవుడు నెరవేర్చునుగాక. ఆమేన్.